Apna Kanoon RTI media.
ధాన్యం కొనుగోలు కేంద్రాలకు అలాట్మెంట్ ఇవ్వక అతలాకుతలమవుతున్న అన్నదాతలు, ప్రభుత్వంపై కన్నెర్ర చేస్తున్న రైతాంగం, ఖాతరు చేయని ప్రభుత్వ యంత్రాంగము. ఎడపల్లి మండల కేంద్రంలో బుధవారం ఆర్జన్ కాలేజ్ దగ్గర రైతులు వడ్ల కొనుగోలు చేయాలని పెద్ద ఎత్తున రాస్తారోకో చేశారు. స్థానిక ఎస్ఐ ముత్యాల రమ రాస్తారోకో దగ్గరికి చేరుకుని రైతులకు నచ్చ చెప్పడంతో రైతులు శాంతించారు. 2 రోజుల్లో అలాట్మెంట్ ఇవ్వాలని, లేని పక్షంలో మళ్లీ పెద్ద ఎత్తున ధర్నాలు చేపడతామని రైతులు గట్టిగా వక్కనుంచి చెప్పారు. అసలే ప్రకృతి వెక్కిరించడంతో ఎప్పుడు వర్షాలు పడతాయో అర్థం కాక అగమ్య గోచరంగా రైతులు బిక్కుబిక్కుమంటూ కాలం వెల్లదీస్తున్నారు. దీనిని దళారులు ఆసరాగా తీసుకుని సిండికేట్లు అయి తక్కువ ధరకే వడ్లు కొనుగోలు చేస్తున్నారు. వడ్ల కొనుగోలు కేంద్రాలు దాదాపు ప్రారంభమై 15 రోజులైనా ఇప్పటికీ ఒక ధాన్యము గింజ కూడా తూకమేయక చోద్యం చూస్తున్న ప్రభుత్వ అధికారులు 15 రోజుల నుండి పట్టాల కిరాయిలు మోపెడు అవుతున్నాయని ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే స్పందించి అలాట్మెంట్ ఇప్పించి వడ్ల కొనుగోలు చేసి రైతులను ఆదుకోవాలని మండల రైతులు కోరుతున్నారు. ఈ ధర్నాలో బర్దీపూర్ ప్రవీణ్ కుమార్, బర్దీపూర్ విఠల్, దుబా సాయిలు, యశోద రాజ్ కుమార్, బర్దీపూర్ గంగాధర్, కేసరి రమగౌడ్, కేసరి రమణగౌడ్, షేర్ల శంకర్, మైదం ప్రతాపరెడ్డి, కొప్పలపల్లి అన్న, బర్దపూర్ లక్ష్మణ్ తదితరులు పెద్ద ఎత్తున రైతులు పాల్గొన్నారు.
అట్లా అమ్మని ఇప్పటిదాకా అమ్మద్దు అన్నారు. లేదు, పంట నష్టారం లేదు.
చెప్తావా ఏమన్నా?
దాదాపు 10-15 రోజులుగా రైతులు వడ్లు కోసి ఎండబెట్టి కల్లాలు చేయడం జరిగింది. ఈరోజు ఎప్పుడు ఏ వర్షం పడుతుందో తెలియదు, తడిసిపోయే పరిస్థితులు ఉన్నది. కొనుగోలు కేంద్రం ప్రారంభించి అయ్యగారు మన పిఎస్సిసి అధ్యక్షులు కొబ్బరికాయలు కొట్టించి అందరితో హంగామా చేయించడం జరిగింది. కావున అలాట్మెంట్ ఇక వస్తుంది, రేపు వస్తుంది, అధికారులు అడిగించిన స్పందన లేదు, ఎంఆర్ఓ గారు స్పందన లేదు, అధికారుల స్పందన లేదు. ఈ కొనుగోలు కేంద్రం వెంటనే ప్రారంభించి రైతులకు ఆదుకోవాలని రైతుల తరపున అందరం మేము కోరుకుంటున్నాం.
ప్రవీణ్, ఎడపల్లి రైతుని. మేము కోసి 15 రోజులు అవుతుంది, వడ్లు ఎండబెట్టినాం. ఇది ప్రైవేట్ వెంచరు, వారు తీసేయమంటారు. మా పరిస్థితి ఇప్పుడు ఇట్లా గవర్నమెంట్ ప్లేస్ అయితే లేదు ఎక్కడ కూడా. వెంటనే విని మాకు ఎవరి మీద కోపం లేదు, అధికారులు వెంటనే స్పందించి మా వడ్లు ఫస్ట్ అందరికీ ఖాళీ చేయాలని కోరుతున్నాం.
70-80 ఎకరాలు అట్టునే ఆడదాకా నిన్న వర్షం పడితే మొత్తం ఖరాబ్ అయింది.